జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ముందుగా ChandanaAbhi ఛానల్కు స్వాగతం. కార్తీక మాసం పుణ్యమాసం. ఈ మాసంలో చేసే చిన్న పూజ, చిన్న దానం కూడా మన జీవితంలో మార్పుకు కారణమవుతుంది. ఈరోజు వినబోయే కార్తీక పురాణం 20వ రోజు కథ పురంజయుని వృత్తాంతం. పూర్వం ధర్మపాలనలో ప్రసిద్ధుడైన పురంజయుడు కాలక్రమేణా అహంకారం, దురాచారం వైపు వెళ్ళాడు. తులసి పూజను అవమానించాడు. హరిహరులను భేదంగా చూశాడు. కార్తీక వ్రతం, దీపదానం, తులసి సేవలను విస్మరించాడు. దాంతో అతని రాజ్యంలో అనర్థాలు, బాధలు పెరిగాయి. శాంతి చెదిరిపోయింది. ఒకరోజు పుణ్యవశాత్తు ఒక మహర్షి అతని సభలోనికి వచ్చారు. సానుకూలంగా ఉపదేశించారు. రాజా, తులసి పూజ, దీపారాధన, హరిహరులకు అభేద భక్తి ఇవే కార్తీక మాస మహిమ. ఈ మాసంలో మద్యం, పరాన్నం త్యజించి దీపదానం, జపం, తులసి సేవ చేయాలి. పుణ్యపురుషుల సాంగత్యం మనసుని స్వచ్ఛం చేస్తుంది. ఈ ఉపదేశం పురంజయుడి హృదయాన్ని తాకింది. అవహేళనపై పశ్చాత్తాపం కలిగింది. అతను రాజ్యమంతటా దీపమాలికలను వెలిగించాడు. తులసి దళంతో విష్ణువును, బిల్వదళంతో శివుడిని అర్చించాడు. హరిహరులను అభేదంగా స్మరించాడు. అన్నదానం చేశాడు. దీపదానం, తులసి సేవ మొదలుపెట్టాడు. ఫలితం: దౌర్భాగ్యాలు కరిగిపోయాయి. ప్రజల్లో శాంతి తిరిగి వచ్చింది. పురంజయునికి జ్ఞానోదయం కలిగింది. శాస్త్రోక్తంగా కార్తీక వ్రతాన్ని పూర్తి చేసి మోక్ష మార్గానికి అర్హుడయ్యాడు. ఈ కథ చెబుతున్న సందేశం ఏంటంటే, భక్తి అంటే భేదం కాదు. హరిహరులు ఒక్కటే తత్వం. కార్తీకంలో దీపదానం, తులసి పూజ, పరనింద, పరాన్న త్యాగం, సత్యాచరణ ఇవే జీవితంలో మార్పుకు కారణం. ఒక చిన్న దీపం వెలిగించినా, ఒక మంచి మాట మాట్లాడినా, ఒక ఆకలి కడుపు నింపినా పుణ్యం రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మనం కూడా ప్రతి సాయంత్రం ఒక దీపం వెలిగిద్దాం, తులసి సేవ చేద్దాం, హరిహరులను అభేదంగా స్మరించుకుందాం. ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Like, Share, Subscribe, comment చేయండి.